హలో ఫ్రెండ్స్, మరికొన్ని రోజుల్లోనే మహాకుంభమేళా ప్రారంభం కానుంది. 45 రోజుల పాటు జరగనున్న ఈ మహాకుంభమేళాకు దేశ విదేశాల నుంచి భక్తులు, నాగసాధువులు సహా అనేక మంది విచ్చేస్తూ ఉంటారు. అయితే అసలు ఈ మహాకుంభమేళా అంటే ఏంటి? దాన్ని ఎందుకు 144 ఏళ్లకు ఒకసారి మాత్రమే నిర్వహిస్తారు? అసలు ఈ మహాకుంభమేళాను ఉత్తరప్రదేశ్లోని ప్రయాగరాజ్లోని ఎందుకు నిర్వహిస్తారు? కుంభమేళా, అర్ధ కుంభమేళా, మహాకుంభమేళా మధ్య తేడాలేంటి? ఈసారి మహాకుంభమేళా విశేషాలు, అక్కడ ఏమేం ఏర్పాటు చేస్తున్నారు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఉత్తరప్రదేశ్లోని ప్రయాగరాజ్లో జనవరి 13వ తేదీ నుంచి మహాకుంభమేళా ప్రారంభం కానుంది. ఫిబ్రవరి 26వ తేదీన ఈ మహాకుంభమేళా ముగియనుండగా మొత్తం 45 రోజుల పాటు జరగనుంది. అయితే ఇప్పుడు జరగనున్న కుంభమేళా మహాకుంభమేళాని ఇది 144 ఏళ్లకు ఒకసారి వస్తుందని చెబుతున్నారు. సాధారణంగా 6 ఏళ్ళకు ఒకసారి అర్ధ కుంభమేళాను, 12 ఏళ్ళకు ఒకసారి కుంభమేళా నిర్వహిస్తే ఈ మహాకుంభమేళా మాత్రం 144 ఏళ్ళకు ఒకసారి నిర్వహిస్తూ ఉంటారు. అయితే సాధారణంగా మన దేశంలో కుంభమేళాలను కేవలం 4 ప్రాంతాల్లో మాత్రమే నిర్వహిస్తుంటారు. అది ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్, ఉత్తరాఖండ్లోని హరిద్వార్, మధ్యప్రదేశ్లోని ఉజ్జయిని, మహారాష్ట్రలోని నాసిక్లో కుంభమేళాలు ఏర్పాటు చేస్తూ ఉంటారు. అయితే 144 ఏళ్లకు ఒకసారి జరిగే మహాకుంభమేళాను మాత్రం కేవలం ప్రయాగరాజ్లోనే నిర్వహిస్తారు. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించినప్పుడు మహాకుంభమేళా ప్రారంభమవుతుంది. హిందూ గ్రంథాల ప్రకారం భూమిపైన ఒక ఏడాది అయితే దేవతలకు ఒక రోజుతో సమానం. దీని ప్రకారం దేవతలు రాక్షసుల మధ్య 12 ఏళ్ల పాటు యుద్ధం జరిగింది. అందుకే 12 ఏళ్లకు ఒకసారి పూర్ణ కుంభమేళా నిర్వహిస్తారు. దేవతలకు 12 సంవత్సరాలు అయితే భూమిపైన 144 సంవత్సరాలకు సమానం. అందుకే ఈ 144 ఏళ్లకు ఒకసారి మహాకుంభమేళా నిర్వహిస్తారు. ఇప్పుడు నిర్వహించేది ఈ మహాకుంభమేళానే. ఇక ఈ మహాకుంభమేళాను కేవలం ప్రయాగరాజులో నిర్వహిస్తారు. ఎందుకంటే ప్రయాగరాజులో గంగా, యమున, సరస్వతి నదుల సంగమం కావడంతో ఈ మహాకుంభమేళాను అక్కడే నిర్వహిస్తారు. ప్రయాగరాజ్ కాకుండా హరిద్వార్లోని గంగా నది, నాసిక్లోని గోదావరి నది, ఉజ్జయినిలోని సిప్రా నదిలో మహాకుంభమేళా నిర్వహిస్తుంటారు. కుంభమేళా సమయంలో ఈ నదుల్లో పుణ్యస్నానం ఆచరిస్తే మోక్షం లభిస్తుందని హిందువులు విశ్వసిస్తారు. పురాణాల ప్రకారం అమృతం కోసం దేవతలు రాక్షసులు కలిసి క్షీరసాగర మథనం చేశారు. ఆ సమయంలో బయటకు వచ్చిన అమృతం కోసం దేవతలు రాక్షసుల మధ్య 12 రోజుల పాటు భీకర యుద్ధం జరిగింది. అప్పుడు ఆ అమృత భాండం నుంచి కొన్ని చుక్కలు భూమిపై పడ్డాయని నమ్ముతారు. ఆ పడిన ప్రాంతాల్లో ప్రయాగ్రాజ్, ఉజ్జయిని, హరిద్వార్, నాసిక్ అని విశ్వసించి ఆ ప్రాంతాల్లోనే కుంభమేళా నిర్వహిస్తారు.
మహాకుంభమేళ సమయంలో భక్తులు ఆచరించే రాచస్నానాలకు అత్యంత ప్రాముఖ్యత ఉంటుంది. 2025 మహాకుంభమేళాలో రాచస్నానాలు ఆచరించేందుకు కొన్ని ముఖ్య తేదీలు ప్రకటించారు. జనవరి 13వ తేదీన పుష్య పౌర్ణమి రోజున మొదటి రాచ స్నానం ఆచరిస్తారు. జనవరి 14న మకర సంక్రాంతి రోజున రెండో రాచస్నానం చేస్తారు. ఇక మూడో రాచస్నానం జనవరి 29వ తేదీన మౌని అమావాస్య రోజున ఆచరిస్తారు. నాలుగో రాచస్నానం ఫిబ్రవరి 3వ తేదీన వసంత పంచమి రోజున నిర్వహిస్తారు. ఐదో రాచస్నానం ఫిబ్రవరి 12వ తేదీన మాఘ పౌర్ణమి రోజున ఆచరిస్తారు. ఇక చివరిదైన ఆరో రాచస్నానం మహాకుంభమేళ ముగిసే రోజు అంటే ఫిబ్రవరి 26వ తేదీన మహాశివరాత్రి పర్వదినాన చేస్తారు. మహాకుంభమేళ సమయంలో పవిత్ర నదుల్లో స్నానం చేస్తే సమస్త పాపాలు నశించి మోక్షం లభిస్తుందని హిందువులు బలంగా విశ్వసిస్తారు. భారతదేశ చరిత్రలోనే కుంభమేళకు ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. ఇక ప్రయాగ్రాజ్లో నిర్వహించనున్న ఈ మహాకుంభమేళ ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందూ భక్తులకు, సాధువులకు ఒక పెద్ద ఆధ్యాత్మిక సదస్సుగా నిలుస్తుంది. ఈ మహాకుంభమేళాకు 850 ఏళ్లకు పైగా చరిత్ర ఉందని చరిత్రకారులు చెబుతుంటారు. ఈ మహాకుంభమేళాను ఆది శంకరాచార్యులు ప్రారంభించినట్లు చరిత్ర చెబుతోంది. ఖగోళ శాస్త్ర ప్రకారం కుంభం అనేది ఒక రాశిని సూచిస్తుంది. ఈ రాశిలోనే కుంభమేళాను నిర్వహిస్తారు. సూర్యుడు, బృహస్పతి సంచారం ఆధారంగా ఈ కుంభమేళా తేదీలు నిర్వహిస్తారు. సూర్యుడు, బృహస్పతి సింహరాశిలో ఉన్నప్పుడు నాసికా త్రయంబకేశ్వర్లో కుంభమేళా నిర్వహిస్తారు. ఇక సూర్యుడు మేషరాశిలో ఉన్నప్పుడు హరిద్వార్లో నిర్వహిస్తారు. అలాగే గురుడు వృషభ రాశిలో ఉన్నప్పుడు, సూర్యుడు మకర రాశిలో ఉన్నప్పుడు ప్రయాగరాజ్లో కుంభమేళా నిర్వహిస్తారు. బృహస్పతి, సూర్యుడు వృశ్చిక రాశిలో ఉన్నప్పుడు ఉజ్జయినిలో కుంభమేళా ఏర్పాటు చేస్తారు. కుంభమేళాలో మొత్తం 3 రకాలు ఉంటాయి. అర్ధ కుంభమేళ, పూర్ణ కుంభమేళ, మహాకుంభమేళ. ప్రతి 6 ఏళ్లకు ఒకసారి నిర్వహించేది అర్ధ కుంభమేళ. చివరిసారిగా అర్ధ కుంభమేళాను 2019లో నిర్వహించారు. ఇక ప్రతి 12 ఏళ్లకు ఒకసారి నిర్వహించేదాన్ని పూర్ణ కుంభమేళాగా పిలుస్తారు. చివరిసారిగా పూర్ణ కుంభమేళాను 2013లో ఏర్పాటు చేశారు. ఇక 12 పూర్ణ కుంభమేళాలు పూర్తయిన తర్వాత 144 ఏళ్లకు ఒకసారి వచ్చేది మహాకుంభమేళ. ప్రస్తుతం ప్రయాగరాజ్లో జరిగేది ఈ 144 ఏళ్లకు ఒకసారి వచ్చే మహాకుంభమేళ కావడం విశేషం. మహాకుంభమేళ చూసే అదృష్టం ప్రతి 3 తరాల్లో ఒక తరం వారికి మాత్రమే దక్కుతుంది. ఇక 2013లో జరిగిన కుంభమేళాకు దేశ విదేశాల నుంచి భక్తులు, సాధువులు కలిపి మొత్తం 20 కోట్ల మంది వచ్చారని అంచనా. అయితే ఇప్పుడు 144 ఏళ్ల తర్వాత జరుగుతున్న మహాకుంభమేళాకు దాదాపు 45 కోట్ల మంది హాజరవుతారని ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం అంచనా వేస్తుంది. ఇందుకోసం కేంద్ర ప్రభుత్వంతో కలిసి ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుంది. ఇది ఫ్రెండ్స్, మహాకుంభమేళా గురించి తెలుసుకున్నారు కదా. అయితే ఈ సంవత్సరం జరిగే కుంభమేళాకు ఎవరెవరు వెళ్తున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. మా ఈ ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దే.